గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను దమ్ము శ్రీజా దుమ్ము లేపింది చెప్పితనే ఉన్నా నేను లైక్ ఇంట్రోలోనే చెప్పాను దమ్ము శ్రీజ దమ్ము చూపించడమే కాదు దుమ్ము కూడా లేపుతుంది అట్లాంటి క్యాండిడేట్ అన్న అట్లానే అవుతుంది అన్ని కూడా చూస్తారు సాఫ్ట్వేర్ డెవలపర్ కి ఎందుకు బిగ్ బాస్ లోకి వెళ్ళి ఫేమస్ అవ్వాలని ఉంది ఏముంది చెప్పాలంటే చాలా మందికి బిగ్ బాస్ యాక్టింగ్ గురించి వాటి గురించి వెళ్తారు బట్ నేనేదో యాక్టర్ అయిపోవాలి హీరోయిన్ కాదు జస్ట్ బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ నాకు టాస్క్లు అంటే ఇష్టం అడ్వెంచర్స్ అంటే ఇష్టం అంటే నన్ను నేను ఛాలెంజ్ చేసుకోవడం అట్లా ఇష్టం అనమాట అండ్ ఫేమ్ మనీ ఆబ్వియస్లీ బిగ్ బాస్కి వెళ్ళాము అంటే ఫేమ్ వస్తుంది మనీ కూడా వస్తాయి కాబట్టి అదొక్కటి ఉందనమాట ఎవరు ఎంత దాగి పెట్టినా సరే ఖచ్చితంగా బిగ్ బాస్కి వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటున్నారంటే ఫేమ్ ఇస్ ద మెయిన్ థింగ్ సో ఫేమ్ వస్తే మంచిదే కదా ఎవరికి కావాలనుకోవరు ఫేమ్ అనేది సో దట్స్ ద మెయిన్ రీజన్ అండ్ ఆల్సో ఐ వాంట్ టు ఛాలెంజ్ మై సెల్ఫ్ సూపర్ సో మొత్తానికి శ్రీజ అగ్ని పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఆ అటెన్షన్ ఎందుకు నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కడ ఉంటే మిగతా వాళ్ళ అటెన్షన్ నా మీదే ఉండాలి అనే మైండ్ సెట్ అనమాట అంటే లైక్ అటెన్షన్ అంటే నాకు జనరల్గా కూడా అటెన్షన్ ఇష్టం సో అటెన్షన్ సీకర్ అనుకున్నా సరే ఐ డోంట్ థింక్ ఇట్స్ అ రాంగ్ థింగ్ ఎందుకంటే ఇప్పుడు హీరో ఉన్నారు హీరోయిన్లు ఉన్నారు వాళ్ళు అక్కడ ఫిలిం చేస్తున్నారు అంటే వాళ్ళ మీద అటెన్షన్ కావాలనుకునే కదా సో నాకు కూడా అటెన్షన్ ఇష్టం చిన్నప్పటి నుంచి అండ్ మోర్ ఓవర్ నాకు ప్లస్ ఏంటంటే నా వాయిస్ వల్ల ఆబ్వియస్గా నాకు అటెన్షన్ వస్తది అది మంచిగా అయినా చెడ్డగా అయినా సరే అటెన్షన్ అనేది ఈజీగా గ్రాప్ చేసే మైండ్ సెట్ నాకు చిన్నప్పటి నుంచి ఉంది ఒరే అంతా ఓకే కానీ పాపరా శ్రీ ఓకే కానీ అక్క నువ్వు ఏ థర్డ్ ఆఫ్ ఫోర్ సీజన్ కి వెళ్ళినట్టు ఉండవు కదా అప్పుడే లైక్ జనరల్ గా అది అఫెండ్ చేసేలాగా నేను అనుకోలే నేను జనరల్ గా అంటే తిరిగి ఇచ్చే ఇది ఉంటుంది అక్కడ ఏం చేరికినా ఎస్ క్యూట్ పంచులని ఇచ్చావు అది చాలా సరదాగా అనిపించింది అని మాటలు పుచ్చకాయ కదా చిన్నప్పటి నుంచి మాటలు అలవాటు టైప్ ఎవరైనా అంటే నేను నోరు మూసుకునే కూర్చునే బ్యాచ్ కాదనమాట వెంటనే తిరిగి ఇచ్చేస్తా అది ఎవరైనా సరే సో అట్లా అనేటప్పటికీ అక్క అంటే అక్క కూడా అరుస్తూ ఉంటది కదా అక్క నువ్వు కూడా వెళ్ళావు కదా అక్క అప్పుడు సో ఇప్పుడు కూడా ముయ్యరు అని చెప్పి ఇట్స్ లైక్ మంచిగానే చెప్పాక్ అయ్యో అన్నట్టు అనుకున్నారు చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు తను కూడా బేసిక్ గా పాపం నేను హ్యాండిల్ చేయలేక ఇన్నోసెంట్ అయినటువంటి అమాయకుడు అయినటువంటి అభిజిత్ గారికి కప్పు చెప్పారమ్మా నిన్న నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అభిజిత్ యూ కెన్ హ్యాండిల్ ప్లీజ్ అన్నారు పాప ఆవిడ అసలు రెడ్ అని ఇచ్చాడు అనమాట అభిజిత్ గారు అంటే యాక్చువల్లీ తెలిసిందే కదా మనం అభిజిత్ గారు చాలా కామ్ ఆ మైండ్ సెట్ అనమాట నేనేంటే హడావడి రచ్చరచ్చ చేసేటప్పటికి సో అభిజిత్ గారు ఏందబ్బా ఈ పిల్ల మనకు సెట్ అయ్యలేదు అంటే ఎవరి మైండ్ సెట్ చాలు కదా సో అభిజిత్ గారు ఫస్ట్ మంచి ఇంప్రెషన్ రాలేదు సో హీ గేవ్ రెడ్ నేను కూడా అట్లాగా ఏంటండి భయపడుతున్నారా అన్నట్టు అన్నాను గానీ హీస్ ఆల్సో వెరీ స్వీట్ యాక్చువల్లీ అభిజిత్ గారు సూపర్ మీకు టూ ఎపిసోడ్స్ లోనే తెలుస్తుంది అభిజిత్ గారే తిరిగి యువర్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటారు ట్రూ ట్రూ అండ్ మంచి మంచి టాస్క్లు చేశావు హ్యాండ్ మీద రియల్ గా టాటూ యా ఇట్స్ ఒరిజినల్ టాటూ మీకు పోదండి ఇట్స్ రియల్ టాటూ ఐ లవ్ బిగ్ బాస్ యా ఐ లవ్ బిగ్ బాస్ ట్రూ ట్రూ అసలు వన్ సెకండ్ కూడా ఆలోచించలేదు కదా లేదు లైక్ లైక్ ఐ నో అంతవరకు వెళ్ళినప్పుడు ఇట్స్ నాట్ ఈజీ టు గో దేర్ ఎవరైతే కంటెస్టెంట్స్ అందరూ కూడా వెళ్ళారో చాలా లెవెల్స్ దాటుకొని వెళ్ళాం ఇట్స్ లైక్ ఫోర్ ఫైవ్ లెవెల్స్ చాలా మందిలో మనం సెలెక్ట్ చేశారు అక్కడికి వెళ్ళాక జస్ట్ ఒక ట్యాటూ గురించి బ్యాక్ స్టెప్ అంటే అక్కడ ఏ టాస్క్ ఇచ్చినా సరే ఐ వాస్ రెడీ టు డూ సో గివ్ అప్ ఇవ్వాలి అని అనుకోలేదు అనమాట సో నాకు ఫోర్ ఎయిట్ అన్నా కూడా సో ఓకే ఐ ట్రై నేను ఒప్పుకుంటాను అన్నట్టే నేను ముందుకు అడిగేసాను సో యా ఐ వాజ్ లైక్ నాకు డేరింగ్ ఎక్కువ సో ఐ వాస్ ఓకే చేయండి అక్కడ కూర్చోబెడతారు అంటే ఐ డూ ఇట్ అన్నాను అంతే కాలేజ్లో ఓల్డ్ ఫ్రెండ్స్ కానివ్వచ్చు మీ ఆఫీస్లో నీ కోలీగ్స్ కానీ ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాక్చువల్లీ నేను గ్రూప్ డిస్కషన్ వెళ్ళేటప్పుడు నా ఫ్యామిలీకి చెప్పి వెళ్ళలేదు నో దొంగలు ఉన్నారా మీ అగ్ని పరీక్షకి వెళ్ళిన కంటెస్టెంట్ అందరూ దొంగలు యాక్చువల్లీ నేను ఊరికే నేను చాలా మంది అనుకుంటారు కానీ ఐ వాస్ మేనిఫెస్టింగ్ ఇట్ లాస్ట్ టైం బిగ్ బాస్ అన్నప్పుడే చూడండి నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్కి వెళ్తా విన్నర్ అయితే చూడండి చూడండి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంటే లైక్ బిగ్ బాస్ చూస్తూ ఉంటాను కాబట్టి నా ఫ్యామిలీ అంతా ఇది ఏదో చెప్తాది లేదు సోది అన్నట్టు అనుకున్నారు అంతే తప్ప నేను నిజంగా వెళ్తానో ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడైతే సడన్గా కామనర్స్ అన్నారో అప్పుడు కూడా నేను చెప్పలే ఇలా పెడుతున్నాను అని చెప్పలే ఫస్ట్ లెవెల్ అయిపోయింది సెకండ్ లెవెల్ అయిపోయింది థర్డ్ లెవెల్ జీడికి హైదరాబాద్ రమ్మన్నారు నేనేం చెప్పానంటే నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది నేను జీడికి హైదరాబాద్ వెళ్తున్నాను అదే జీడీకి అని చెప్పలేదు ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయినా నా కజిన్స్ మాత్రం అనుకున్నారు అదేంటి దీని ఆఫీస్ బెంగళూరులో ఉంటే హైదరాబాద్ ఎందుకు వెళ్తుంది అని చెప్పి వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది అనమాట బట్ స్టిల్ లేదు లేదు ఇది ఒక అన్అీషియల్ మీటింగ్ కలవాలి నేను వెళ్ళిపోతున్నాను క్లైంట్స్ చెప్పే ఓకే జీడీ వెళ్ళిపోయింది అనుకున్నారు వచ్చేసాను ఆ రోజు జీడీ ఇచ్చేసి వచ్చేసాను అప్పుడు కూడా తెలుసు క్వాలిఫై అయిపోతానని నేను జీడీ చెప్పాను నెక్స్ట్ లెవెల్ క్వాలిఫై అవుతాను అని సో వచ్చినాక ఇప్పుడైతే యూ ఆర్ సెలెక్ట్ ఫర్ లైక్ నెక్స్ట్ లెవెల్ మీరు టెన్ డేస్ హైదరాబాద్లో ఉండాలి అంటే అప్పుడు చెప్పా ఇంట్లో అది నీ ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత వాట్ యు ఆర్ ఫెల్ట్ ఇన్సైడ్ హ లైక్ ఏం అనిపీలేదు ఏం అంటే లైక్ నాకు చాలా మంది ఏం చెప్పారంటే అరే ప్రోమోలో కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపించింది కానీ ఎపిసోడ్ చూస్తే అంత కూడా కొంచెం లైక్ మరీ ఓవర్ గా చేసినట్టు అనిపీలేదు అన్నట్టు చెప్పారనమాట సో బేసిక్లీ ప్రోమోలో ఏదైతే వాళ్ళకి ఇంపార్టెంట్ షార్ట్స్ వేసుకుంటారో అట్లనే వేసుకుంటారు కదా నాకేం పెద్దగా అనిపించలేదు బికాస్ అక్కడ చేసింది నేనే కాబట్టి ఆ మాట్లాడింది నేనే చేసింది నేనే చెప్పింది నేనే సో వేసుకోండి మంచిగానే వెళ్ళింది అని అనుకున్నాను నాకు ట్రోలింగ్ అనేది అలవాటే స్టార్టింగ్లో అందరూ మీ అందరూ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారు మైక్ మింగేసిందా సౌండ్ డబ్బానా ఏదో చాలా చాలా మీన్స్ డబ్బా రేకులు రాని మింగేసావా మైక్ మింగేసావా ఏంద్రాబాబు ఆ గొంతు అది నేను చిన్నప్పటి నుంచి వెంటనే వస్తున్నా సో నేను అందుకే స్టేజ్ మీద కూడా వాళ్ళు చెప్పకముందే నేనే చెప్పాను చిన్నప్పటి నుంచి కూడా దెబ్బ అంటారు డబ్బా రేకులు రాని అంటారు సో ఎందుకు అఫెండ్ అవ్వాలి ఇప్పుడు ఒకళ్ళ మొహం అట్లా పుడుతుంది పుట్టినప్పుడు నా వాయిస్ ఇట్లా పుట్టాను నేను మార్చుకోలేను కదా ఇప్పుడు వాయిస్ అంటే ఏదో అంటే మొహం అంటే ఏదో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని మార్చుకోగలరు అని వాయిస్ ఎక్కడి నుంచి మారుస్తా నాకు మార్చుకోవాలని కూడా లేదు చాలామందికి నచ్చదు సో ఏదో నచ్చదని చెప్పి నేను మారలేను కదా సో ఏం హ్యాపీ వాళ్ళు ఏమనుకున్నా సరే నేను ఏం అఫ్ అండ్ అవ్వాలి ట్రోల్ చేసుకుంటే చేసుకునియండి అని వదిలేసావు ట్రోల్స్ అన్ని చూసి నవ్వుకుంటూ ఉంటావా మీన్స్ అవన్నీ పట్టించుకోరు మంచిగా అనుకుంటాను సరే వాళ్ళే నాకు నేను ఏం పిఆర్ పెట్టుకోలేదు ఏం పెట్టుకోలేదు వాళ్ళే నన్ను ఫేమస్ చేస్తున్నారు చేసుకుని సో స్ట్రీజ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మాది నార్మల్ మిడిల్ క్లాస్ అండ్ జాయింట్ ఫ్యామిలీ టైప్స్ అనమాట మా డాడీ ఒక జీవీఎన్సీ ఎంప్లాయ్ మమ్మీ వచ్చి హౌస్ వైఫ్ అన్న కూడా జీవీఎన్సీ ఎంప్లాయ్ అండ్ అత్త మామ పిన్ని బాబాయ్ అందరూ కూడా క్లోజ్గానే ఉంటాం అనమాట అందరం లైక్ ఓన్లీ ఫైవ్ టు టెన్ మినిట్స్ సో మా చాలా జాయింట్ ఫ్యామిలీ ఎప్పుడు కలుస్తూ మెలుస్తూ లైక్ అట్లానే ఉంటాం యా అయితే నేను ఇక్కడ చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే నువ్వు ఎవరో నాకు తెలియక ముందు నేను నీ రీల్ ఒకటి ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూసి నవ్వుకున్నాను గెస్ట్ ఏ రీల్ అనేది చాలానే రీల్స్ ఉంటాయి పండగ టైంలో ఓహో ఇదా అరిసెలేదా బావ టింగి టింగి టిగి టివా నేను నీది చూసిన ఫస్ట్ వీడియో అదే కానీ అప్పుడు కూడా నువ్వు వైజాగ్ అమ్మాయి అని విషయం నాకు తెలియదు ఓహ్ ఓకే కానీ నేను నిన్ను అంటే నేను ఎవరో నీకు తెలియకపోవచ్చు నువ్వెవరో నాకు తెలియనప్పుడు నేను రీల్ని నేను అప్పుడు చూసాను ఓకే ఫీల్డ్ వచ్చి గెస్ అది మంచి వైరల్ కూడా అయింది ఆ టైంలో ఆ రీల్ తో నువ్వు మా అందరికి తెలుసు యాక్చువల్ యాక్చువల్గా కట్ చేస్తే విత్ బస్ అగ్ని పరీక్ష స్టేజ్ మీద ఉన్నానా అగ్ని పరీక్ష స్టేజ్ మీద దానికి ముందు కూడా ఇంకొక రీల్ కూడా చూసాను ఓకే అందరూ ఒకటి ఇలాంటి డ్రెస్సెస్ వేసుకొని ఎంటైర్ ఫ్యామిలీ అంతా వెళ్తే చాలా జాయింట్ ఫ్యామిలీ అనుకుంటా ఇది చాలా బాగుంది అని అనుకున్న యా మా చాలా జాయింట్ ఫ్యామిలీ అండ్ వాళ్ళ కూడా నా కజిన్స్ అన్నమాట యాక్చువల్లీ నాకంటే కంటే చిన్నవాళ్ళు సో మేము ఒక సిక్స్ మెంబర్స్ అమ్మం సైడ్ సిక్స్ మెంబర్స్ నానమ్మ సైడ్ ఒక సెవెన్ మెంబర్స్ ఉంటాం సో చాలా క్లోజ్ సో బేసిక్లీ ఎప్పుడు చూసినా సరే వాళ్ళతోనే ఉంటాను నేను ఫ్రెండ్స్ అది చాలా తక్కువ ఫ్యామిలీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటా సూపర్ సో నువ్వు నీ బ్యాక్ గ్రౌండ్ ఏంటి నేను బీటెక్ ఇంజనీరింగ్ అది వైజాగ్ లో కాదు భీమవరం లో విష్ణు కాలేజ్ లో చేశాను అనమాట ఆ తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది ఇన్ఫోసిస్ లో వర్క్ చేశా యాక్సెంచర్ లో వర్క్ చేసా ప్రెసెంట్ ఇంకో ఎంఎన్సీ కంపెనీలో అయితే వర్క్ చేసిన కంప్లీట్ సాఫ్ట్వేర్ డెవలపర్ సాఫ్ట్వేర్ తెలిసిందే కదా మనం అభిజిత్ గారు చాలా కామ్ ఆ మైండ్ సెట్ అనమాట నేను ఏంటంటే హడావడి రచ్చరచ్చ చేసేటప్పటికి సో అభిజిత్ గారు ఏందబ్బా ఈ పిల్ల మనకి సెట్ అయ్యలేదు అంటే ఎవరి మైండ్ సెట్ చాలు కదా సో అభిజిత్ గారు ఫస్ట్ మంచి ఇంప్రెషన్ రాలేదు సో హీ గేవ్ రెడ్ నేను కూడా అట్లాగా ఏంటండి భయపడుతున్నారా అన్నట్టు అన్నాను కానీ హీస్ ఆల్సో వెరీ స్వీట్ యాక్చువల్ అభిజిత్ గారు సూపర్ మీకు టూ ఎపిసోడ్స్ లోనే తెలుస్తుంది అభిజిత్ గారే తిరిగి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటారు ట్రూ ట్రూ అండ్ మంచి మంచి టాస్కులు లు హ్యాండ్ మీద రియల్ గా టా ఇట్స్ ఒరిజినల్ టాటు మీకు పోదండి ఇట్స్ రియల్ టాటూ ఐ లవ్ బిగ్ బాస్ ఐ లవ్ బిగ్ బాస్ ట్రూ ట్రూ అసలు సెకండ్ కూడా ఆలోచించలేదు కదా లేదు లైక్ ఐ నో లైక్ అంతవరకు వెళ్ళినప్పుడు ఇట్స్ నాట్ ఈజీ టు గో దేర్ ఎవరైతే కంటెస్టెంట్స్ అందరూ కూడా వెళ్ళారో చాలా లెవెల్స్ దాటుకొని వెళ్ళం ఇట్స్ లైక్ ఫోర్ ఫైవ్ లెవెల్స్ చాలా మందిలో మనం సెలెక్ట్ చేశారు అక్కడికి వెళ్ళాక జస్ట్ ఒక టాటూ గురించి బ్యాక్ స్టెప్ అంటే అక్కడ ఏ టాస్క్ ఇచ్చినా సరే ఐ వాస్ రెడీ టు డు సో గివ్ అప్ ఇవ్వాలి అని అనుకోలేదు అనమాట సో నాకు ఫోర్ ఎయిట్ అన్నా కూడా సో ఓకే ఐల్ ట్రై నేను ఒప్పుకుంటాను అన్నట్టే నేను ముందుకు అడిగేశాను సో యా ఐ అస్ లైక్ నాకు డేరింగ్ ఎక్కువ సో ఐ వాస్ ఓకే చేయండి అక్కడ కూర్చోబెడతారు అంటే ఐ డూ ఇట్ అన్నాను అంతే కాలేజ్లో ఓల్డ్ ఫ్రెండ్స్ కానివ్వచ్చు మీ ఆఫీస్లో నీ కోలీగ్స్ కానీ ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అండ్ ఫ్యామిలీ మెంబెర్స్ కూడా యాక్చువల్లీ నేను గ్రూప్ డిస్కషన్ వెళ్ళేటప్పుడు నా ఫ్యామిలీకి చెప్పి వెళ్ళలేదు నో దొంగలున్నారమ్మా ఈ అగ్నిపరీక్షకి వెళ్ళిన కంటెస్టెంట్ అందరు దొంగలు యాక్చువల్లీ నేను ఊరికే నేను మంది అనుకుంటారు కానీ ఐ వస్ మేనిఫెస్టింగ్ ఇట్ లాస్ట్ టైం బిగ్ బాస్ అన్నప్పుడే చూడండి నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్కి వెళ్తా విన్నర్ అవుతా చూడండి చూడండి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంటే లైక్ బిగ్ బాస్ చూస్తూ ఉంటాను కాబట్టి నా ఫ్యామిలీ అంతా ఇది ఏదో చెప్తాది లేదు సోది అన్నట్టు అనుకున్నారు అంతే తప్ప నేను నిజంగా వెళ్తానో అని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడైతే సడన్గా కామనర్స్ అన్నారో అప్పుడు కూడా నేను చెప్పలే ఇలా పెడుతున్నాను అని చెప్పలే ఫస్ట్ లెవెల్ అయిపోయింది సెకండ్ లెవెల్ అయిపోయింది థర్డ్ లెవెల్ జీడీకి హైదరాబాద్ రమ్మన్నారు నేనేం చెప్పానంటే నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది నేను జీడీకి హైదరాబాద్ వెళ్తున్నాను అదే జీడీకి అని చెప్పలే ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయినా అంటే నా కజిన్స్ మాత్రం అనుకున్నారు అదేంటి దీని ఆఫీస్ బెంగళూరులో ఉంటే హైదరాబాద్ ఎందుకు వెళ్తుంది అని చెప్పి వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది అనమాట బట్ స్టిల్ లేదు లేదు ఇది ఒక మీటింగ్ తో కలవాలి నేను వెళ్ళిపోతున్నాను అన్నట్టు కూడా వెళ్తే ఓకే జీడీ వెళ్ళిపోయింది అనుకున్నారు వచ్చేసాను ఆ రోజు జీడీ ఇచ్చేసి వచ్చేసాను అప్పుడు కూడా తెలుసు క్వాలిఫై అయిపోతానని నేను జీడీ చెప్పాను నెక్స్ట్ లెవెల్ క్వాలిఫై అవుతాను సో వచ్చినాక ఇప్పుడైతే యూ ఆర్ సెలెక్టడ్ ఫర్ లైక్ నెక్స్ట్ లెవెల్ మీరు టెన్ డేస్ హైదరాబాద్లో ఉండాలి అంటే అప్పుడు చెప్పాయి ఇంట్లో అది నీ ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత వాట్ యువర్ ఫెల్ట్ ఇన్సైడ్ హ లైక్ ఏం అనిపీలేదు ఏం అంటే లైక్ నాకు చాలా మంది ఏం చెప్పారంటే అరే ప్రోమోలో కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపించింది కానీ ఎపిసోడ్ చూస్తే అంత కూడా కొంచెం లైక్ మరీ ఓవర్ గా చేసినట్టు అనిపీలేదు అన్నట్టు చెప్పారనమాట సో బేసిక్లీ ప్రోమోలో ఏదైతే వాళ్ళకి ఇంపార్టెంట్ షార్ట్స్ వేసుకుంటారో అట్లనే వేసుకుంటారు కదా నాకేం పెద్దగా అనిపిలేదు బికాజ్ అక్కడ చేసింది నేనే కాబట్టి ఆ మాట్లాడింది నేనే చేసింది నేనే చెప్పింది నేనే సో వేసుకోండి మంచిగానే వెళ్ళింది అని అనుకున్నాను నాకు ట్రోలింగ్ అనేది అలవాటే స్టార్టింగ్లో అందరూ మీమర్స్ అందరూ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారు మైక్ మింగేసిందా సౌండ్ డబ్బానా ఏదో చాలా చాలా మీన్స్ డబ్బా రేకులు రాని మింగేసావా మైక్ మింగేసావా ఏంద్రా బాబు గొంతు అది నేను చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నా సో నేను అందుకే స్టేజ్ మీద కూడా వాళ్ళు చెప్పకముందే నేనే చెప్పాను నాకు చిన్నప్పటి నుంచి కూడా దెబ్బ అంటారు డబ్బా రేకులు రాని అంటారు సో ఎందుకు అఫెండ్ అవ్వాలి ఇప్పుడు ఒకళ్ళ మొహం అట్లా పుడుతుంది పుట్టినప్పుడు నా వాయిస్ ఇట్లా పుట్టాను నేను మార్చుకోలేను కదా ఇప్పుడు వాయిస్ అంటే ఏదో అంటే మొహం అంటే ఏదో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని మార్చుకోగలరు అని వాయిస్ ఎక్కడి నుంచి మారుస్తాను నాకు మార్చుకోవాలని కూడా లేదు చాలా మందికి నచ్చదు సో వాళ్ళకి ఏదో నచ్చదని చెప్పి నేను మారలేను కదా సో మేము హ్యాపీ వాళ్ళు ఏమనుకున్నా సరే నేను ఏం అండ్ అవ్వను ట్రోల్ చేసుకుంటే చేసుకుని అండి అని వదిలేసావు ట్రోల్స్ అన్ని చూసి నవ్వుకుంటూ ఉంటావా మీన్స్ అవన్నీ పట్టించుకోరు మంచిగా అనుకుంటాను సరే వాళ్ళే నాకు నేను ఏం పిఆర్ పెట్టుకోలేదు ఏం పెట్టుకోలేదు వాళ్ళే నన్ను ఫేమస్ చేస్తున్నారు చేసుకునే అందులో సో శ్రీజ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మాది నార్మల్ మిడిల్ క్లాస్ అండ్ జాయింట్ ఫ్యామిలీ టైప్స్ అనమాట మా డాడీ ఒక జీవీఎన్సీ ఎంప్లాయీ అండ్ మమ్మీ వచ్చి హౌస్ వైఫ్ అన్న కూడా జీవీఎన్సీ ఎంప్లాయీ అండ్ అత్త మామ పిన్ని బాబ అందరూ కూడా క్లోజ్గానే ఉంటాం అనమాట అందరం లైక్ ఓన్లీ ఫైవ్ టు టెన్ మినిట్స్ సో మా చాలా జాయింట్ ఫ్యామిలీ ఎప్పుడు కలుస్తూ మెలుస్తూ లైక్ అట్లానే ఉంటాం యా అయితే నేను ఇక్కడ చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే నువ్వు ఎవరో నాకు తెలియక ముందు నేను నీ రీల్ ఒకటి ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూసి నవ్వుకున్నాను ఓకే గెస్ట్ ఈ రీల్ అనేది చాలానే రీల్స్ ఉంటాయి పండగ టైంలో ఓహో ఇదా అరిసెలేదా బావ టింగి టింగి టింగిటి వా నేను నీది చూసిన ఫస్ట్ వీడియో అదే కానీ అప్పుడు కూడా నువ్వు వైజాగ్ అమ్మాయిమని విషయం నాకు తెలియదు ఓహో ఓకే కానీ నేను నిన్ను అంటే నేను ఎవరో నీకు తెలియకపోవచ్చు నువ్వెవరో నాకు తెలియనప్పుడు నేను రీల్ నిప్పుడు చూశాను ఓకే ఫీల్ వచ్చి గెస్ అది మంచి వైరల్ కూడా అయింది ఆ టైంలో ఆ రీల్తో నువ్వు మా అందరికి తెలుసు యాక్చువల్ గా కట్ చేస్తే బిగ్ బాస్ అగ్ని పరీక్ష స్టేజ్ మీద ఉన్నానా అగ్ని పరీక్ష స్టేజ్ మీద దానికి ముందు కూడా ఇంకొక రీల్ కూడా చూసాను ఓకే అందరూ ఒకటే ఇలాంటి డ్రెస్సెస్ వేసుకొని ఎంటైర్ ఫ్యామిలీ అంతా ఒడియో వీళ్ళతో చాలా జాయింట్ ఫ్యామిలీ అనుకుంటా ఇది ఏదో చాలా బాగుంది అని అనుకున్నాను మా చాలా జాయింట్ ఫ్యామిలీ అండ్ వాళ్ళిద్దరు కూడా నా కజిన్స్ అన్నమాట యాక్చువల్లీ నాకంటే చిన్నవాళ్ళు సో మేము ఒక సిక్స్ మెంబర్స్ అమ్మమ్మ సైడ్ సిక్స్ మెంబర్స్ నానమ్మ సైడ్ ఒక సెవెన్ మెంబర్స్ ఉంటాం సో చాలా క్లోజ్ సో బేసిక్లీ ఎప్పుడు చూసినా సరే వాళ్ళతోనే ఉంటాను నేను ఫ్రెండ్స్ అది చాలా తక్కువ ఫ్యామిలీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను సూపర్ సో నువ్వు నీ బ్యాక్ గ్రౌండ్ ఏంటి నేను బీటెక్ ఇంజనీరింగ్ అది వైజాగ్ లో కాదు భీమవరం లో విష్ణు కాలేజ్ లో చేశాను అనమాట ఆ తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది ఇన్ఫోసిస్ లో వర్క్ చేసా యాక్సెంచర్ లో వర్క్ చేసా ప్రెసెంట్ ఇంకో ఎంఎన్సీ కంపెనీలో అయితే వర్క్ చేసిన కంప్లీట్ సాఫ్ట్వేర్ డెవలపర్ కంప్లీట్ సాఫ్ట్వేర్ డెవలపర్